సరదా కోసం చేసే పనులు ప్రాణాల మీదకు తెస్తాయని చెప్పడానికి ఈ ఘటనే నిదర్శనం. హైదరాబాద్-బెంగళూరు జాతీయ రహదారి 44పై ఆటోలో ప్రమాదకర విన్యాసాలు చేస్తూ ప్రయాణికులను భయాందోళనకు గురిచేసిన ముగ్గురు వ్యక్తులను కర్నూలు పోలీసులు అరెస్టు చేశారు. ఫిబ్రవరి 1వ తేదీ రాత్రి 10:30 గంటల సమయంలో పంచలింగాల సర్కిల్ వద్ద ముగ్గురు యువకులు రెండు చక్రాలపై ఆటోలను నడుపుతూ అత్యంత ప్రమాదకరంగా ప్రయాణించారు. రహదారిపై వెళ్తున్న ఇతర వాహనదారులను సైతం ఇబ్బంది పెడుతూ వారు చేసిన ఈ విన్యాసాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఘటనపై సమాచారం అందుకున్న కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెంటనే స్పందించి ట్రాఫిక్ పోలీసులను అప్రమత్తం చేశారు. పోలీసుల దర్యాప్తులో నిందితులు మమతానగర్కు చెందిన శివమల్లేష్, అఖిల్ మరియు శ్రీకృష్ణ కాలనీకి చెందిన జయసింహగా గుర్తించారు. బుధవారం వీరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. విన్యాసాలకు వాడిన ఆటోలను సీజ్ చేసి రవాణా శాఖకు అప్పగించారు. నిందితుల తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ రోడ్లపై ఇలాంటి విన్యాసాలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. సరదా కోసం ఇతరుల ప్రాణాలను పణంగా పెడితే జైలు శిక్షతో పాటు డ్రైవింగ్ లైసెన్సును శాశ్వతంగా రద్దు చేస్తామని స్పష్టం చేశారు.
డేంజరస్ డ్రైవింగ్ చేస్తూ వీడియోలు ఈ ఇన్స్టాగ్రామ్లో అన్ని దాంట్లో అప్లోడ్ అయింది, ఫేస్బుక్లో అంతా సోషల్ మీడియాలో అప్లోడ్ అయిపోయింది. వెంటనే పోలీసు వాళ్ళు కర్నూలు ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు, డిఎస్పీ బాబుప్రసాద్ ఆదేశాల మేరకు వెంటనే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు 4 టీములు తయారు చేసి బండి నంబర్లో ట్రేస్ చేసేదానికి, అది గుర్తించడానికి నిమగ్నమై వితిన్ 12 గంటల లోపల ఆ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ప్లస్ ఆ 3 ఆటోలు కూడా సీజ్ చేసి కోర్టుకు హాజరుపడడం జరుగుతుంది. మేము కోరుకునేది ఒకటే, ఇలాంటి స్కేటింగ్లు చేసి, అది హైవే NH 44 మీద స్కేటింగ్ చేసి హెవీ రష్ మీద ఆ టైంలో ఏమన్నా ఈ ప్రాణాలు కోల్పోతే మన తల్లిదండ్రులకు అనాథగా ఇది శోభ మిగులుస్తారు. ఇలాంటి యువత చేయొద్దని కోరుకుంటూ.